హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోగలిగే ఇన్స్టెంట్ బందోసలండి. మరి బందోసని ఎలా చేసుకోవచ్చు ఈజీగా ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు బాంబే రవ్వ అయితే వేస్తున్నాను, సూజీ అండి ఉప్మా రవ్వ. ఒక కప్పు రవ్వకి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ బంగాళదుంపనైతే తీసుకుని దానిపైన పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోండి. పచ్చి బంగాళదుంపనండి ఇది. ఉప్మా రవ్వలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది పచ్చి బంగాళదుంప కాబట్టి గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ అయితే వేసేసుకోవాలి, లేకుంటే కలర్ అయితే మారుతుంది. ఇలా సాల్ట్ వేసేసిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పొల్లటి పెరుగు అయితే పోసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ బంగాళదుంప ముక్కలు లేకుండా మెత్తగా అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసేసుకోండి. ఇలా బంగాళదుంప రవ్వ మిశ్రమాన్ని వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు నానవ్వండి. రవ్వ నానుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా అయితే తరిగి పెట్టాను. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, చిన్న క్యారెట్ తురుము, అలాగే అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే ఇవన్నీ ఫ్రై చేసుకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను ఈ పిండిలోకి. ఇప్పుడు ఈ బందోసలు ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఈ బేకింగ్ సోడా కట్ చేసిన ముక్కలు ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా పిండి అంతటికి కలిపేయాలి. చూడండి, ఇలా కలిపిన ఈ పిండిని మనకు కావాలంటే గుంత పొంగనాల కింద కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇప్పుడు బందోస వేస్తున్నాను కాబట్టి బందోస చూపిస్తున్నాను మీకు. ఈ పిండిని మీరు కావాలంటే గుంత పొంగనాల కింద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బందోస వేసుకోవడానికి ఇలా గుండ్రంగా చిన్నగా ఉండే ఫ్రై ప్యాన్ అయితే ఉంటుంది. ఇలాంటి ప్యాన్లో వేసినట్లయితే బందోసలు గుండ్రంగా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అవనిచ్చి రెండు గరిటెల వరకు పిండి అయితే వేసుకోవాలి.
రెండు గరిటెలు కన్నా ఎక్కువ వేసినా సరిగ్గా ఉడకదు లోపల, కాబట్టి చూసుకుని రెండు గరిటెల వరకు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఫ్లేమ్ లోలోకి అయితే పెట్టుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత అయితే మూత తీసి దోశను రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. రెండో వైపును కూడా రెండు నిమిషాల పాటు అయితే ఈ దోశను కాలనివ్వాలండి. సేమ్ అదే లో ఫ్లేమ్లోనే కాలనివ్వండి. రెండో వైపుకి తిరిగేసిన తర్వాత ఈ దోశని మరలా కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ బంద్ దోశకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. మరో రెండు నిమిషాల పాటు కాలనిచ్చి తీసేయవచ్చు. ఇలా కాలినట్టయితే లోపల వరకు కూడా దోశ చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఈ బంద్ దోశను తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. అలాగే మిగిలిన పిండిని కూడా బంద్ దోశలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మరలా ఆయిల్ అయితే పోసుకుని రెండు గరిటెల వరకు పిండి అయితే వేసుకుని ముందు చెప్పినట్లుగానే మూత అయితే పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు కాలనిచ్చి రెండో వైపుకి టర్న్ చేసి మరొక రెండు నిమిషాల పాటు కాలనివ్వండి. లో ఫ్లేమ్లోనే కాలనివ్వాలి. మీరు మీడియంలో పెట్టినా హైలో పెట్టినా పైన అయితే దోశ కాలుతుంది కానీ లోపలైతే ఉడకదండి. కాబట్టి చూసుకుని అయితే లో ఫ్లేమ్లోనే నిదానంగా ఈ బంద్ దోశలు కాలనివ్వాలి. ఈ రవ్వ బంగాళదుంపతో వేసిన దోశలు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ బంద్ దోశలు అయితే మూడే వచ్చాయి. మీరు ఇంకా ఎంతకన్నా ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ పెంచుకొని అయితే తీసుకోండి. ఈ దోశలను ఎన్ని తిన్నా సరే బోర్ కొట్టదండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు చూపించే మా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ దోశ. ఎటువంటి పప్పులతోనూ అవసరం లేకుండా పదే పది నిమిషాల్లో ఈ ఇన్స్టెంట్ దోశని చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మరి ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బౌల్ అయితే తీసుకుని దానిలోకి అరకప్పు వరకు మందంగా ఉన్న అటుకులు అయితే వేసుకోవాలి. ఈ అటుకులు వేసిన తర్వాత ఇందులో వాటర్ అయితే పోసేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేయండి. చూడండి, రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వాటర్ని అయితే వంపేసి దానిలోకి ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పుల్లటి పెరుగు అయితే పోసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు అటుకులు మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. మీరు మరీ గడ్డలాంటి పెరుగు పోసుకున్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. చూడండి, ఇలా మిక్స్ అయ్యేలా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ అటుకులు నాననివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. ఐదు నిమిషాల తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను.
అటుకులు అయితే బాగా నానిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఈ అటుకుల మిశ్రమాన్ని జార్లోకి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే జార్లోకి ఒక కప్పు వరకు బాంబే రవ్వ వేసుకోవాలండి. సూజీ అండ్ ఉప్మా రవ్వ మనం ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో సేమ్ కప్పుతో అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో అరకప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు వాటర్ అయితే పడతాయి. ముందు ఒక అరకప్పు వరకు వాటర్ పోసేసి గ్రైండ్ చేస్తూ నార్మల్ దోశల పిండిని ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలా బ్యాటర్ వచ్చేదాకా చూసుకుని వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. పిండి బౌల్లోకి వేసేసిన తర్వాత అదే జార్లోకి కొంచెం వాటర్ పోసుకుని అయితే వేసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఒక గరిటె అయితే తీసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. చూడండి, మనం దోశలు వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం అయితే పెట్టేద్దాం. దోశ పెన్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ లోలోకి అయితే పెట్టుకుని ఒక గరిటెడు పిండి అయితే తీసుకుని వేసుకోండి. వేసిన తర్వాత వీలైనంత పలుచగా అయితే ఈ దోశను స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టి ఈ దోశను ఒక నిమిషం పాటు కాలనిచ్చిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా పోసుకోవచ్చు. ఇప్పుడు పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంట తగిలేలాగా ఈవెన్గా దోశను కాలనివ్వాలి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవచ్చు, లేకపోతే అలానే ఫోల్డ్ చేసుకుని తీసేసుకోవచ్చు. మీరు ఒకవేళ రెండో వైపు టర్న్ చేసిన కాలనిచ్చినట్లయితే ఒక అర నిమిషం పాటు కాలనిచ్చి తీసేయండి. ఇలా చాలా ఈజీగా ఇన్స్టెంట్ దోశలు అయితే వేసేసుకోవచ్చు. పదే పది నిమిషాలు ఈ దోశలు అయితే అయిపోతాయి. ఈ దోశలు క్రిస్పీగాను వేసుకోవచ్చు, మెత్తగాను వేసుకోవచ్చు అండి. మన ఇష్టాన్ని బట్టి ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. పప్పులతో పనిలేకుండా చాలా ఈజీగా చేసుకోగలిగే దోశల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.